మనందరికీ యుఎస్ ఇండియా టెక్ సంబంధాలనగానే ఠక్కన గుర్తొచ్చేదేంటి? H-1B వీసాలు కదా. కానీ ఈ H-1B వీసాల గురించే అందరూ మాట్లాడుకుంటున్న టైంలో దీని వెనక చాలా సైలెంట్గా పుంజున్న ఒక పెద్ద ప్రమాదాన్ని మనం పట్టించుకోవట్లేదు. దాని పేరే హైర్ యాక్ట్. అసలు ఈ యాక్ట్ భారతదేశ భవిష్యత్తుకు ఎందుకు అంత పెద్ద ముప్పుగా పరిణమించిందో మనం ఈరోజు వివరంగా చూద్దాం.
చూడండి, ఈ మాట అంటోంది ఎవరో మామూలు వ్యక్తి కాదు, మన ఆర్బీఐ మాజీ గవర్నర్ Raghuram Rajan గారు. ఆయనేమంటున్నారంటే, మనమంతా ఈ H-1B visa ఫీజుల గురించే మాట్లాడుకుంటూ అసలైన ప్రమాదాన్ని, అంటే ఈ హైర్ యాక్ట్ని పూర్తిగా గాలికి వదిలేస్తున్నాము అని హెచ్చరిస్తున్నారు. ఇంతకీ Raghuram Rajan అంతలా భయపడుతున్న ఈ హైర్ యాక్ట్ అంటే ఏంటి అసలు?
సరే, ముందుగా ఈ HIRE అంటే ఏంటో తెలుసుకుందాం. దీని పూర్తి పేరు Help Insourcing and Repatriating Employment Act. పేరు కొంచెం పెద్దగా ఉంది కదా, కానీ ఆ పేర్లోనే దాని అసలు మర్మం మొత్తం దాగి ఉంది. సింపుల్గా చెప్పాలంటే విదేశాలకు తరలిపోయిన ఉద్యోగాలను మళ్లీ వెనక్కి, అంటే అమెరికాకే తీసుకురావడన్నమాట. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఇది ఇంకా పాస్ అవ్వలేదు, ఒక ప్రపోజల్ స్టేజ్లో ఉన్న యుఎస్ చట్టం. దీని మెయిన్ టార్గెట్ ఏంటంటే అమెరికన్ కంపెనీలు వేరే దేశాలకు, అంటే మన ఇండియా లాంటి దేశాలకు పనుల్ని అవుట్సోర్స్ చేస్తాయి కదా, ఆ ప్రాసెస్ని చాలా కాస్ట్లీగా మార్చేయడం. ఆలోచన చాలా సింపుల్. బయటి దేశాలకు పనివ్వడం ఖరీదెక్కువైతే ఆటోమేటిక్గా కంపెనీలు అమెరికాలోనే లోకల్గా ఉద్యోగాలు ఇస్తాయి కదా. అదే వాళ్ల ప్లాన్. మరి ఈ ప్లాన్ని అమలు చేయడానికి వాళ్లు వాడుతున్న మెయిన్ వెపన్ ఏంటో తెలుసా? ఒక భారీ పన్ను. అదే ఈ 25% అవుట్సోర్సింగ్ ట్యాక్స్. అసలిది ఎలా పనిచేస్తుందో ఇప్పుడు చూద్దాం. 25%, 25%, ఈ నంబర్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇదే ఇక్కడ కీలకం. ఇది ఏదో చిన్న ఫీజు కాదు, మొత్తం అవుట్సోర్సింగ్ ఎకానమీ పునాదులనే మార్చేయగల శక్తి ఉన్న ఒక పెద్ద ట్యాక్స్ ఇది.
ఓకే, ఇది ఎలా పనిచేస్తుందో ఒక 3 స్టెప్స్లో చూద్దాం. ఫస్ట్, ఒక అమెరికన్ కంపెనీ మన ఇండియాలో ఉన్న ఒక IT కంపెనీకి వాళ్లు చేసిన పనికి డబ్బులు పే చేస్తోంది. సింపుల్. సెకండ్, ఆ పేమెంట్ మీద స్ట్రైట్గా 25% ఎక్సైజ్ ట్యాక్స్ వేసేస్తారు. ఇక మూడోది, ఇదే అసలైన దెబ్బ. అమెరికన్ కంపెనీ మనకు కట్టిన డబ్బుని వాళ్ల బిజినెస్ ఖర్చు కింద చూపించుకొని ట్యాక్స్ డిడక్షన్ క్లెయిమ్ చేసుకోలేదు. అంటే అటు 25% ట్యాక్స్ కట్టాలి, ఇటు ట్యాక్స్ బెనిఫిట్ పోతోంది. ఒకే దెబ్బకి రెండు నష్టాలన్నమాట. దీంతో అవుట్సోర్సింగ్ అనేది చాలా చాలా కాస్ట్లీ వ్యవహారం అయిపోతుంది.
సరే, మరి ఇంత భారీగా వసూలు చేసే ఈ ట్యాక్స్ డబ్బుల్ని ఏం చేస్తారు? ఈ డబ్బుతో అమెరికాలోని వర్కర్స్కి కొత్త స్కిల్స్ నేర్పించడానికి, ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ పెట్టడానికి వాడతారట. అంటే వాళ్ళ ఉద్దేశమేంటంటే ఈ చట్టం వల్ల ఏ ఉద్యోగాలైతే వెనక్కి వస్తాయో ఆ ఉద్యోగాలకు అమెరికన్ వర్కర్స్ని రెడీ చేయడం అన్నమాట.
ఓకే, ఈ చట్టం ఎలా పనిచేస్తుందో మనకొక ఐడియా వచ్చింది. కానీ అసలు ప్రశ్నేంటంటే దీని దెబ్బ ఎవరికి తగులుతుంది? దీని గ్లోబల్ ఇంపాక్ట్ ఎలా ఉండబోతోంది? ముఖ్యంగా మన ఇండియా మీద దీని ప్రభావం ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం.
ఒకసారి ఈ నంబర్స్ చూడండి. మన ఇండియా IT exports నుంచొచ్చే ఆదాయంలో ఏకంగా 70%, 70% ఒక్క యునైటెడ్ స్టేట్స్ నుంచే వస్తోంది. ఒకసారి ఆలోచించండి, మన బిగ్గెస్ట్ కస్టమర్, మనకు 70% బిజినెస్ ఇచ్చే కస్టమర్కే మన సర్వీసులు 25% కాస్ట్లీ అయిపోతే పరిస్థితేంటి? మన IT industry పునాదులే కదిలిపోవడం ఖాయం. అంతేకాదు, ఈ దెబ్బ కేవలం పెద్ద పెద్ద IT కంపెనీలకే కాదు. IT సర్వీసులు, బీపీఓలు, కన్సల్టింగ్, గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్, చివరకు ఇంటి దగ్గర నుండి పనిచేసే ఫ్రీలాన్సర్ల వరకు ప్రతి ఒక్కరి మీద దీని ప్రభావం పడుతుంది. ఇక దేశాల విషయానికొస్తే మెయిన్ టార్గెట్ మనమే అయినా మనతో పాటు ఐర్లాండ్, ఇజ్రాయెల్, పోలాండ్, ఫిలిప్పీన్స్ లాంటి అవుట్సోర్సింగ్ హబ్స్ అన్నీ కూడా ప్రమాదంలో పడతాయి. సరే, ఇదంతా మనల్ని మళ్ళీ Raghuram Rajan చెప్పిన అసలు పాయింట్ దగ్గరకే తీసుకొస్తుంది. HIRE Act versus H-1B ఫీజుల పెంపు. ఈ రెండింటినీ పక్కపక్కన పెట్టి చూస్తేనే రాజన్ గారు ఎందుకు HIRE act గురించి అంతగా ఆందోళన చెందుతున్నారో మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ రెండింటి మధ్య ఉన్న తేడా ఏంటంటే, H-1B ఫీజుల పెంపు అనేది కొత్త వీసాల మీద ప్రభావం చూపిస్తుంది. అంటే టాలెంట్ మొబిలిటీ, హైరింగ్ కాస్ట్స్ మీద దాని ఎఫెక్ట్ ఉంటుంది. కానీ HRE act అలా కాదు. దాని టార్గెట్ వ్యక్తులు కాదు, వ్యాపారం. నేరుగా మనం చేసే సర్వీసులకు ఇచ్చే డబ్బుల మీద వేసే ట్యాక్స్ ఇది. అంటే ఇది మన మొత్తం బిజినెస్ మోడల్ మీదే చేస్తున్న దాడి అనమాట. అందుకే రాజన్ గారు H-1B పెంపుని ఏదోలా మేనేజ్ చేయొచ్చు, కానీ HRE act అనేది మన సర్వీస్ ఎక్స్పోర్ట్స్కి ఒక ఫండమెంటల్ రిస్క్ అని అంటున్నారు.
రాజన్ గారు ఏమంటారంటే, కంపెనీలు H-1B మార్పులకు ఏదోలా అలవాటు పడగలవు. ఫీజులు పెరిగాయా? సరే, వాళ్ల హైరింగ్ స్ట్రాటజీని మార్చుకుంటారు. అప్పటికే యుఎస్లో చదువుకుంటున్న స్టూడెంట్స్ని ఎక్కువ మందిని తీసుకుంటారు. లేదా ఇండియాలోనే వర్చువల్ రోల్స్ క్రియేట్ చేసి ఇక్కడ్నుంచే పని చేయించుకుంటారు. సో H-1B ఫీజుల పెంపు అనేది పెద్ద సమస్య కాదు అని ఆయన వాదన.
ఓకే, ముప్పింత పెద్దదిగా కనిపిస్తున్నప్పుడు మరి ఇండియా ఏం చేయాలి? దీనికి పరిష్కారం ఎక్కడుంది? సమాధానం హై లెవెల్ ట్రేడ్ నెగోసియేషన్స్లోనే ఉంది. ఈ విషయంలో Raghuram Rajan సలహా చాలా స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉంది. ఆయన ఏమంటున్నారంటే, మనం కేవలం టెక్ రంగం గురించే కాదు, టెక్స్టైల్స్ లాంటి లేబర్ ఇంటెన్సివ్ ఇండస్ట్రీస్ మీద యుఎస్ ఆల్రెడీ వేస్తున్న టారిఫ్స్ని కూడా త్వరగా తగ్గించేలా చూడాలి. అంటే ప్రాబ్లం వచ్చేదాకా వెయిట్ చేయకుండా మనం ముందుకెళ్లి చర్చల్లో యాక్టివ్గా పాల్గొనాలి. ఇదే సరైన స్ట్రాటజీ. సో ఫైనల్గా చెప్పొచ్చేదేంటంటే, ఏదో సమస్య వచ్చిన తర్వాత రియాక్ట్ అవ్వడం కాదు. ఇండియా తన ట్రేడ్ నెగోసియేషన్ పవర్ని ఉపయోగించి ఇలాంటి ప్రమాదకరమైన చట్టాలు రాకముందే వాటిని అడ్డుకోవాలి. అదే అసలైన లాంగ్ టర్మ్ సొల్యూషన్. ఇదంతా మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతోంది. ప్రస్తుతం ప్రపంచం మొత్తం మీద ఎకనామిక్ ప్రొటెక్షనిజం, అంటే దేశాలు తమ సొంత ఆర్థిక వ్యవస్థను కాపాడుకోవాలనే ధోరణి పెరుగుతోంది. ఇలాంటి టైంలో ఈ హయ్యర్ యాక్ట్ లాంటి డిజిటల్ టారిఫ్లు, అంటే సర్వీసుల మీద వేసే పన్నులు, గ్లోబల్ ట్రేడ్ గొడవల్లో నెక్స్ట్ పెద్ద ఇష్యూగా మారబోతున్నాయా? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.